Hi hello my Y T family, welcome back to my channel. So పని అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. పిల్లలు వచ్చే టైం కూడా దగ్గరకు వచ్చేసింది. ఆల్రెడీ టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. Thursday fasting. So fasting means నా దృష్టిలో నేను ఉండేది మాత్రం, నా దృష్టిలో కాదు, జస్ట్ నేను ఉండేది మాత్రం వన్ టైం లంచ్ మాత్రమే. సో మార్నింగ్ చూసిర్రు కదా, షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసినాను. కొంచెం పాలైతే తీసుకొని వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇప్పుడు పిల్లలు వచ్చిన తర్వాత పిల్లలతో పాటుగా అన్నం అయితే తినేస్తా. కిచెన్ అంతా కూడా సో క్లీన్గా ఉంది చూడండి. సో ఇప్పుడు రైస్ అండ్ బెండకాయలు ఉన్నాయి. బెండకాయ కర్రీ అయితే ప్రిపరేషన్ చేసేసుకొని పిల్లల్ని తీసుకురావడానికి అయితే ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి అయితే వెళ్ళాలి. సో వర్క్ వంట చేసుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తా, ఎందుకంటే కొంచెం తొందర తొందరగా కంప్లీట్ చేసుకోవాలి. అందులో ఇంకా బెండకాయలు కట్ చేయడం అంటే పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. సో అందుకోసమే కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తా. ఫైనల్లీ వంట సెక్షన్ అయితే స్టార్ట్ చేసేసినాను. ఇక్కడ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. బెండకాయ కర్రీ అవుతుంది. ఇందులో పల్లీలు అవన్నీ ఏం వేసుకోలేదు, జస్ట్ ప్లెయిన్ మిర్చి ఆనియన్స్ అయితే వేసేసుకొని ప్రిపేర్ అయితే స్టార్ట్ చేసిన. సో వంట చేస్తుంటే అయిన గిన్నెలు ఉంటాయి కదా, సో బెండకాయలు కట్ చేయాలంటే అసలు ఇరిటేషన్ కదా. వాటి గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకున్నా. వాటర్ బాటిల్స్ కూడా ఫిల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. బట్టలు అయితే ఉన్నాయి, అవైతే ఆరబెట్టేసుకుంటా. ఇక్కడ బెండకాయ కర్రీ అయితే అయిపోయింది. నెక్స్ట్ దోశ కోసం అయితే సారీ దోశ కోసం అయితే ఇక్కడ నానబెట్టుకున్నా. సో టైం ట్వెల్వ్ థర్టీ అవుతుంది. పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తున్నా. వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. సో వచ్చింది. ఆమెకేమో బెండకాయ కర్రీ కావాలి, ఈమెకేమో టమాటా కర్రీ కావాలంట. నేను చేసింది బెండకాయ. ఎట్లా పాసిబుల్? ఉన్న ముగ్గురికి ఎన్ని కర్రీస్ వండాలి? నడవండి నడ. సో ఇప్పుడైతే లంచ్ చేద్దాం. లంచ్ చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
ఈవినింగ్ అయితే అయ్యింది. టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. కాసేపు మధ్యాహ్నం టైంలో అయితే తినేసి పడుకోబెట్టేసినాను అనమాట పిల్లల్ని.
లెగిసి టీ తాగి బుక్ అయితే పట్టిపించినాను. నా సాటిస్ఫాక్షన్ కోసం బుక్ పట్టుకోవడమే కానీ ఆ బుక్లో ఉన్నది అసలు ఏం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కానీ ఏం రావట్లేదంట. నా వీడియో చూసేవాళ్ళు నాకు ఒక డౌట్ వస్తుంది, వీళ్ళ స్కూల్లోనే ఇట్లుందా లేకపోతే అన్ని స్కూల్స్లలో కూడా బుక్తో సంబంధం లేకుండా వస్తున్నాయా అనేది ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే షార్ట్ వీడియోస్లోనైనా లాంగ్ వీడియోస్లోనైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక చిన్న కామెంట్ చేయండి. నాకైతే తెలుస్తుంది కదా ఎవరు సబ్స్క్రైబ్ చేస్తారో. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. మీ మీ పేరు కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నాకైతే హ్యాపీ అనిపిస్తుంది కామెంట్ చే కామెంట్ చూసినప్పుడు. ఎట్లాగో సబ్స్క్రైబ్ చేస్తారు కదా, ఒక చిన్న కామెంట్ కూడా చేయండి, నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. మనం నా చదువుకునే టైంలో అయితే ఖచ్చితంగా బుక్కుల నుంచి వెళ్ళే వచ్చేటివి కదా, ఆ బట్టి పట్టుకొని పోయినా రాసేవాళ్ళం. అందుకోసమే ఇస్తలేరా బుక్లోకి సంబంధించి, అసలు ఎందుకు ఇస్తలేరో నాకైతే అర్థం కాలేదు. లాస్ట్ వరకు ఏమో బుక్కులు వస్తాయి, ఫైనల్ ఎగ్జామ్స్లో మధ్యలో హాఫ్ ఇయర్లీ ఆ టైంలో మాత్రమే బుక్కులు అవి రావు. ఏమో ఈ పద్ధతి రైటో రాంగో కూడా నాకు తెలియదు. కాకపోతే ఇక నా సాటిస్ఫాక్షన్ కోసం అయితే మనుపాపనైతే చదివిస్తున్నాను. ఎట్లాగో ఫైనల్ ఎగ్జామ్స్ అంటే ఇక చదువుకోవడం మెయిన్ కాన్సెప్ట్ కాబట్టి చదివిస్తున్నా. నాకు ఎగ్జామ్స్ అనగానే పిల్లల్ని చదివించడం కొంచెం అలవాటు అనమాట. ఎక్కువ డల్లర్స్ కాదు కాబట్టి రెగ్యులర్ ఎగ్జామ్స్ లేని టైంలోనైతే వాళ్ళది వాళ్ళే రాసుకుంటారు. నేను మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత బుక్స్ ఒకసారి చెక్ చేస్తాను అంతే. ఈ ఎగ్జామ్స్ టైంలోనే కొంచెం వాళ్ళ దగ్గర కూర్చొని చదివిస్తూ ఉంటాను ఏమన్నా.
ఖాళీ చేసింది అనుకో, నాకు చెప్పు, ఓకేనా? ఇప్పుడు నువ్వు అయిపో. చంపేయన్నా? త్రీ టూ.
ఇంకా ఈవినింగ్ టైంలో అయితే పిల్లలకి కాసేపు చదివించాను, టీ తాగేసినాం అండ్ కాసేపు అయితే ఆడుకున్నారు పిల్లలు. ఆడుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ అయిపోయింది కాబట్టి దోశ పిండి గ్రైండ్ చేసుకునే టైం వచ్చేసింది. దోశ పిండి అయితే నేను ఖచ్చితంగా గ్రైండర్లోనే యూజ్ చేస్తున్నాను. ఇడ్లీకి అయితే కనుక మిక్సీలో పట్టేసుకుంటాను. రైస్ కూడా నైట్ కోసం అని కడిగేసి పెట్టేసుకున్నా.
టూ త్రీ డేస్ నుంచి హెడ్ బాతే అవుతుంది. ఫుల్ పని చేసిన తర్వాత చెమటలన్నీ ఆరిన తర్వాత తల హెడ్ బాత్ చేయకపోతే అసలు ఫుల్ ఆఫ్ ఇరిటేషన్గా ఉంటుంది. సో అందుకోసమే ఈరోజు అయితే కొంచెం ఆయిల్ అయితే పెట్టేసుకున్నా, హెడేక్ రాకముందే కొంచెం స్టార్ట్ అయింది అనే టైంలోనే. ఇప్పుడైతే మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ వాకింగ్కి అయితే వెళ్ళాలి. సో తను ఉన్నప్పుడే నేను వెళ్ళాలి, పిల్లలు ఉంటారు కాబట్టి. సో తను వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేయాలి, లేకపోతే మళ్ళీ స్టాప్ అయిపోతుంది, ఇంట్రెస్ట్ ఉండదు. సో డైలీ ఒక థర్టీ మినిట్స్ అన్నా చేయాలి అని అనుకుంటే ఎప్పటి వరకు వర్కౌట్ అవుతుందో తెలియదు. సో ఇంకానైతే రాలేదు, టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది, చూడాలి.
పిండి అయితే మిక్సీ పట్టిన పొంగుతుంది అని చెప్పేసి రెండు గిన్నెలు అయితే వేసేసుకున్నా. సో గ్రైండర్ కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నా. వచ్చిన తర్వాతనైతే వంట చేయాలి.
మమ్మీ కోతులు పేర్లు తింటాయి కదా, తెలుసు.
వీళ్ళు ఇక్కడ బొమ్మలు ఆడుకుంటారు. Bye Laddu, bye.
Bye bye mummy.
Evening walking అయితే స్టార్ట్. ఒక థర్టీ మినిట్స్. చాలా లేట్ అయిపోయింది అలా, కానీ ఊరుకుంటే ఇంకా మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పేసి వాకింగ్. థర్టీ మినిట్స్ కంప్లీట్ అయిపోయింది. సో ఇంటికైతే వెళ్ళాలి, నెక్స్ట్ వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. సో ఇంటికైతే వచ్చేసిన, వాకింగ్ కంప్లీట్ చేసేసుకొని ఇట్లా రిలాక్స్ అయితే అవుతున్నాను. వీళ్ళందరూ డిన్నర్ కోసం వెయిట్ చేస్తుర్రు. యాక్చువల్గా ఇక వంట సెక్షన్ అయితే స్టార్ట్ చేయాలి. అసలు పెద్ద పని చేసిన ఈరోజు నేను. ఫాస్టింగ్ అనే విషయం ఒకవైపు గుర్తుంది, ఇంకోవైపు రైస్ కడిగేటప్పుడు గుర్తుకు లేదనమాట. సో ఏమైందంటే ఇద్దరికి అంటే మేము మా ఫ్యామిలీ నలుగురికి సరిపడే రైస్ అయితే నేను కడిగేసిన అనమాట. అదొక చిన్న మిస్టేక్ అయింది. సో బయట డాగ్స్ ఉంటాయి కదా, వాటికైనా పెట్టాలి, వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి డిసైడ్ అయినా. సో అంత అన్నం వేస్ట్ అయినప్పుడు నా కడుపుని ఎందుకు మార్చుకోవాలని చెప్పేసి అయితే ఒక మూడు చపాతీలు అయితే చేసేసుకుంటున్నాను అనమాట ఇక్కడ. సో ఇలా చపాతీలు కూడా అన్నీ చేసేసుకున్నా. సో నైట్ డిన్నర్లోకి అయితే ఈ మూడు చపాతీలు చేసేసుకున్నాం. అండ్ బెండకాయ కర్రీ అయితే మా ఆయన అంత ఇష్టంగా తినరనమాట. తనకు కావాల్సింది టమాటో, చికెను, పప్పుచారు ఇలాంటివి అయితే తింటారు. సో అందుకోసమని ఒక మూడు టమాటాలు కట్ చేసేసి టమాటా కర్రీ కూడా ప్రిపేర్ అయితే చేసేసిన. మధ్యాహ్నం లంచ్ చేయలేదంట, టిఫిన్ ఎక్స్ట్రా అయిపోయిందని చెప్పేసి రెండు పూటలు కూడా టిఫినే చేసిరంట. పాపం ఫుల్ ఆకలి అయిందంట. ఎంత కష్టం చేసినా టైంకి ఫుడ్ అందనప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా అందులో కష్టం చేసే వాళ్ళు తినలేదు అని అంటే నాకైతే ఇంట్లో ఉన్న మనకి ఏదో ఒక టైంలో ఇంట్లో ఉంటాం కాబట్టి ఏదో స్నాక్ దొరుకుతూ ఉంటుంది, తింటూ ఉంటాం. మా హస్బెండ్ తినలేదు అన్నప్పుడు ఒకటేసారి ఎట్లనో అనిపించింది. సో అందుకోసం అసలు ఎందుకు ఇంత హడావిడి పడుతుండు ఎయిట్కి ఎయిట్ థర్టీ ఆ టైంలోనే అని అనిపించింది. నైన్ గాంధీ తినడు. సో అప్పుడు చెప్పిండు అనమాట, నేను మధ్యాహ్నం టిఫిన్ చేయలేదు, అన్నం తినలేదు అని చెప్పేసి. ఓకే అని చెప్పేసి అనుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానైతే అన్నం పెట్టేసుకొని తినేస్తున్నాం. లడ్డు పాప తన తనే సర్వ్ చేసుకుంటా అని చెప్పేసి అయితే వేసుకుంటుంది. ఈ లడ్డు పాపతోటి అన్నం తినే దగ్గరనే ప్రాబ్లము. ఇంకా నాది చపాతీ తినడం అయిపోయిన తర్వాత నేనే లడ్డు పాపకైతే అన్నం తినిపించేసిన.
కుయుక్కు.
సో డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రశాంతంగా కూర్చున్నాం డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఏం ఎగ్జామ్ లడ్డు రేపు? ఈరోజు ఎగ్జామ్ ఎట్లా రాసిన చెప్పు ఒకసారి. ఏమో మమ్మీ ఏదో నేర్పియలే అని చెప్పినావు కదా, నీకు చెప్పిందా daddy?
Chick spelling chick
కోడి నుంచి వస్తుంది చూడు, గుడ్డ పిల్ల, గుడ్డు పిల్లనే చిక్క ఏమంటారు?
chick S H S H రాసిన, సిహెచ్ రాసిన,
SH CH సిహెచ్ గుర్తు రాలే.
సిహెచ్ఐసికే.
ఏమ అసలు బుక్కులో నేను నిన్న మొత్తం అంతా నేర్పించిన కదా, ఒక్కటి కూడా బుక్లో అది రాలే కాన్సెప్ట్. నీకు మనసు నువ్వెట్లా రాసినావు? ఏమో మంచిగానే రాసిన అంటుంది.
అసలు బుక్ బుక్ బుక్కులు ఉన్నాయి అసలు.
ఇద్దరిది ఏం షై ఫీల్ కాకుండా జీరో మార్కులు వచ్చినా కూడా మంచిగా రిపోర్ట్ తీసుకొని యూట్యూబ్లో పెడతా నేను, ఓకేనా?
కానీ
పెడతా పెడతా, కూర్చో.
కానీ మమ్మీ నేర్పించింది అయితే రాలేదు ఎగ్జామ్లో.
మమ్మీ నేర్పించింది రావట్లేదంట, అందుకోసం ఇవాళ ఎక్కువ స్ట్రెస్ తీసుకోలే నేను, కొంచెమే నేర్పించిన జస్ట్ అట్లా ఇట్లా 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 పేపర్లు అయినా ఇట్లా ఇట్లా అంటే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
మంచి మంచిగా మమ్మీ మంచిది. మమ్మీ మమ్మీ మంచి
మంచి పని అయిందా? ఎందుకు
ఇదో నిన్న మొత్తం నేర్పించిన అక్కకి.
మొత్తం నేర్పించినావు కదా అక్క. రేపు ఏం ఎగ్జామ్ మనం? రేపు ఏం ఎగ్జామ్
నాకు ఇంగ్లీష్, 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 మళ్ళీ ఇంగ్లీష్.
నీకు? ఏంది ఈవీఎస్ఆ? సరే, దాంట్లో ఏమున్నాయి ఒక్కసారి చెప్పురా లడ్డు, ఏమేమి ఏమేమి గురించి ఉంటాయి ఒక్కసారి చెప్పు చెప్పు.
Watermelon, pomegranate, grapes, banana, apple. అదే అయిపోయింది. Vegetable vegetable, tomato, tomato, onion, potato, carrot, beetroot, అయిపోయింది.
Vegetables, Cabbage,
Ant cabbage, Ant lives in
చెప్పురా.
home.
Ant lives in, dance lives in
పుట్ట.
put. Dog lives in,
Kennel.
cat lives in,
Basket.
fish lives in.
Bowl.
Okay, ఒకసారి సండే మండే ఫాస్ట్గా.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday. Spellings రావాలి.
January February
January, February, March, April, May, June, July, August, September, October, November and December.
అది ఏం చెప్పుడ్రా?
Spelling చెప్పు.
దాని స్పెల్లింగ్స్ రావు, వేరే స్పెల్లింగ్.
దాని స్పెల్లింగ్స్ రావంట. సో ఇలా మా డే అయితే గడిచింది ఈరోజు. ఈరోజు వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే జరగట ఒకే కనిపిస్తలేదు.
Like, Like, share, comment and subscribe to my channel.
Bye bye.
Bye bye. Love you all.
చూడు.